ఆదికాండము 13వ అధ్యాయాన్ని మనం ఈ సమయంలో చదువుకుందాం. 13వ అధ్యాయం 1వ వచనం చదివినప్పుడు, అబ్రహాము తన కలిగిన సమస్తము, తన భార్యను, తనతో కూడిన లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగేబునకు వెళ్ళెను. కాబట్టి అబ్రహాము నెగేబు అనేటువంటి ఐగుప్తును విడిచి నెగేబు అనే ప్రాంతానికి వచ్చాడు. ఎందుకు ఐగుప్తు నుంచి వచ్చాడంటే, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఫరో అతని జనులకు ఆజ్ఞాపించాడు, ఇతని ఇతని సంస్థాన్ని పంపివేయండి అని చెప్పాడు. వాళ్ళు అబ్రహాము అక్కడి నుంచి బయలుదేరి నెగేబు అనే ప్రాంతానికి వచ్చాడు. రెండవ వచనంలో అబ్రహాము వెండి, బంగారము, పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. రెండవ వచనాన్ని మనం పరిశీలించినప్పుడు అబ్రహాము బహుధనవంతుడయ్యాడు. అంటే దేవుడు అబ్రహాముకి ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని జరిగిస్తున్నాడు. భౌతికంగా అబ్రహాము ధనవంతుడు. ఇక్కడ చాలామంది ఆలోచిస్తుంటారు, దేవుణ్ణి నమ్మినందుకు అబ్రహాం ధనవంతుడయ్యాడా? దేవుడు పెట్టిన ప్రతి పరీక్షలో అబ్రహాము విజయం సాధించినందుకు దేవుడు అబ్రహామును దీవించాడా? ఇక్కడ మనం ఆలోచించాలి. చాలామంది ఏమనుకుంటారంటే అబ్రహాం ధనవంతుడయ్యాడు, అబ్రహాం ధనవంతుడయ్యాడు అని ఆలోచిస్తూ ఉంటారు. అబ్రహాం ధనవంతుడయ్యాడు, కానీ అబ్రహాం ఎలా ధనవంతుడయ్యాడు అంటే ఏదో సామాన్యంగా కావాలా, దేవుడు పెట్టిన పరీక్షల్లో, దేవుడు పెట్టినటువంటి ఆ పరీక్షల్లో, ఆ ఇబ్బందుల్లో ప్రతి పరీక్షలు విజయం సాధించాడు. విశ్వాసాన్ని బట్టి విజయం సాధించాడు. అందుకు అబ్రహాముని దేవుడు దీవించాడు. కాబట్టి జీవితంలో మనం నేర్చుకునే నీతి ఏంటంటే, దేవుడు మన జీవితంలో మనకెదురయ్యేటువంటి పరీక్షలను మనం విశ్వాసంగా ఎదుర్కొని దాన్ని జయించినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, బలపరుస్తాడు, స్థిమితనిస్తాడు, నెమ్మదినిస్తాడు, మంచి పరిస్థితిని, వాతావరణం ఇస్తాడు. అప్పుడు దాకా మనము వెయిట్ చేయాలి, సహించాలి, ఓపిక కలిగి ఉండాలి. కొంతమంది బాప్తిసం పొందగానే దేవుడు దీవిస్తాడా, దీవించడా, ఎలా దీవిస్తాడు, నీ దేవుడు నమ్ముకున్న తర్వాత మనకి ఏం మేలు జరిగింది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. అవి మంచి ఆలోచనలు కాదు. అంటే భౌతికమైన దాన్ని బట్టి దేవుణ్ణి విశ్వసించడం అనేది సరైనటువంటి ఆలోచన కాదు, సరైనటువంటి విశ్వాసం అనేటువంటి స్థితి కాదు. దేవుణ్ణి ఆత్మ సంబంధంగా జీవించాలనేటువంటి భావంతో మనం దేవుణ్ణి ఎరిగి జీవించాలి కానీ, దేవుణ్ణి తెలుసుకోవాలి కానీ, దేవుని గురించి ఆలోచించాలి కానీ, భౌతికమైనటువంటి వాటిని బట్టి కాదు దేవుణ్ణి ఆలోచించేది.
ఇక్కడ అబ్రహాము బహుధనవంతుడయ్యాడు. ఎన్నో పరీక్షల్లో అబ్రహాము ధైర్యంగా ఎదుర్కొన్నాడు. దేవుని విషయంలో సందేహింపకుండా విశ్వాసంగా బతికాడు. అయితే అబ్రహాం ధనవంతుడైన తర్వాత 3వ వచనంలో, ఇతడు ప్రయాణం చేయొచ్చు దక్షిణ నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకును హాయికి మధ్య తన గుడారము మొదట ఉన్న స్థలమునకు వెళ్ళి. కాబట్టి అబ్రహాము మొదటిగా బేతేలుకు హాయికి మధ్య గుడారం వేసుకున్నాడు. అక్కడికి మళ్ళా వెళ్ళాడు. అక్కడ బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం దగ్గర చేరాడు. అక్కడ యెహోవానామం ప్రార్థన చేశాడు. అంటే ఎందుకు చేస్తుంటాడు? ఐగుప్తు దేశంలో తను ఎన్ని శోధనల నుంచి దేవుడు తప్పించాడు, ఎన్ని బాధల నుంచి దేవుడు తప్పించాడు, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు, ఇబ్బందుల నుంచి, ప్రాణాపాయ పరిస్థితిని తప్పించాడు. అవన్నీ నెమరు వేసుకొని అబ్రహాం అక్కడికి వెళ్ళి మొదటిగా ఎక్కడైతే కానాన్ దేశంలో మొదటిగా ఎక్కడైతే బలిపీఠం కట్టాడు అక్కడికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ దేవుడు చేసిన మేలుని కృతజ్ఞతపూర్వకంగా వెల్లడి చేయటం అనేది చాలా బలమైనటువంటి ఆలోచన. చాలామంది దేవుడు చేసిన మేలుని ఎమ్మటనే మర్చిపోతారు. కానీ దేవుడు మన జీవితంలో ఎలాంటి మేలు చేసినా కానీ దాన్ని కృతజ్ఞతాపూర్వకంగా మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆనందిస్తాడు, దేవుడు మహింపరచబడతాడు. అబ్రహాం చూడండి, మొదటున్న స్థలానికి ఎందుకు వెళ్ళాడు? అక్కడికి ఎందుకు వెళ్తే, ఎందుకు వెళ్ళి ఏం చేయాలని అంటే, అక్కడ అబ్రహాము దేవుడు తనకి ఏం మేలు చేశాడో, ఐగుప్తు దేశంలో ఎలాంటి ఇబ్బంది నుంచి, శోధన నుంచి, ప్రాణాపాయ పరిస్థితి నుంచి దేవుడు తప్పించాడు, అవన్నీ జ్ఞాపకం చేసుకొని అబ్రహాము ఆ మొదటి ప్రాంతానికి వెళ్ళి బలిపీఠం దగ్గర ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. అయితే 1వ వచనం కాడి నుంచి 4వ వచనం వరకు అబ్రహాము ఐగుప్తుని విడిచి బేతేలుకు హాయికి మధ్య గుడారానికి తిరిగి వచ్చాడు. 5వ వచనం కాడి నుంచి మనం చూసినప్పుడు అబ్రహాము పశువుల కాపరులకు, లోతు పశువుల కాపరులకు కలహం జరిగింది. దేని బట్టి అంటే వాళ్ళకున్నటువంటి ఆస్తిని బట్టి. ఇక్కడ మనం చూసినప్పుడు 5వ వచనం కాంచి మనం చదివితే, అబ్రహాంతో కూడా వెళ్ళిన లోతును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండును గనుక వారు కలిసి నివసించేందుకు ఆ ప్రాంతము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారంగా ఉండెను. అప్పుడు అబ్రహాము పశువుల కాపులకును లోతు పశువుల కాపులకును కలహం పుట్టెను.
5వ వచనం కాడి నుంచి 7వ వచనం వరకు అబ్రహాం పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహం పుట్టింది. దేన్ని బట్టి అంటే వాళ్ళు కలిసి నివసించలేనంతగా వాళ్ళ ఆస్తి పెరిగింది, అంత విస్తారంగా పెరిగింది అన్నమాట. అంటే ఎవరు చేశారు ఈ పని? దేవుడు చేశాడు. అంటే దేవుడు అబ్రహాం దీవించాడు. అబ్రహాము అంటే వచ్చేటువంటి లోతును కూడా దేవుడు దీవించాడు. ఇక్కడ మనం నేర్చుకునే నీతి అది. వాడు అబ్రహాము దీవించాడు, అబ్రహాంతో పాటు లోతును కూడా దీవించాడు. అయితే ఇక్కడ వాళ్ళ ఆస్తి విస్తారం అయిపోయింది. కలిసి నివసించినంతగా వాళ్ళ ఆస్తి విస్తారంగా ఉంది. ఆస్తి పెరిగే కొద్దీ సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అవి ఎవరి జీవితంలో అయినా సరే. అయితే విశ్వాసంగా బతికే వ్యక్తికి దాన్ని సరైన రీతిగా చూడగలడు. దాన్ని ఎంతవరకు అది ఆ సమస్య అనేది ఎలా ఉందో అని చూడగలిగి ముందుగా పసిగట్టి దాన్ని అరికట్టగలడు. కానీ కొంతమంది ఆస్తి పెరిగే కొద్దీ దాన్ని అరికట్టలేరన్నమాట. ఆ సమస్యలు పెంచుకుంటూ పోతుంటాయి, వెళ్ళిపోతుంటాయి అన్నమాట. అది అతని వారి వారి యొక్క విశ్వాసం యొక్క బలహీనతను బట్టి జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు. ఇప్పుడు లోతు విషయంలో మనం చూస్తూ ఉన్నాం, ఏదైనప్పటికీ వాళ్ళ కాపర్లకి, అబ్రహాం కాపర్లకి, లోతు కాపర్లకి కలహం ఏర్పడింది. అప్పుడు అబ్రహాం అంటున్నాడు 7వ వచనంలో, అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహం పుట్టిన. ఆ కాలమందు కనానీయులు పెర్జీయులు ఆ దేశమందు కాపురమంటారు. ఆ దేశంలో అనగా కనాను దేశంలో పెర్జీయులు కనానీయులు కాపురం ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు అబ్రహాం అంటున్నాడు, కాబట్టి అబ్రహాం మనం బంధువులము కనుక నాకును నీకును, నా పశువుల కాపులకును నీ పశువుల కాపులను కలహం ఉండకూడదు. చూడండి ఎంత జాగ్రత్తగా ఆ సమస్యను అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే కలహపడకూడదు. అబ్రహాం కూడా స్వభావం ఏంటంటే కలహపడేటువంటి వ్యక్తిత్వం గలవాడు కాదు. కలహపడకూడదు. ఎందుకు? మనం బంధువులం కాబట్టి కలహపడకూడదు అని చెప్పి ఏమంటున్నాడంటే చూస్తున్నాడు క్లియర్గా, మన బంధువులు కనుక నీకు నాకును, నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకు కలహం ఉండకూడదు.
అంటే ఒక వ్యక్తి విశ్వాసంగా బతికితే, ఆస్తి బలపడితే, విస్తారమైతే కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ సమస్యల్ని విశ్వాసం ఏం చేయాలంటే చాలా చాకచక్యంగా దాన్ని జాగ్రత్తగా దాన్ని అణచివేయాలి. అందుకే సామెతల గ్రంథం 15 అధ్యాయం 18వ వచనంలో ఈ విధంగా రాయబడింది: కోపోద్రేకియగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదమును నణుచును. కాబట్టి కోపోద్రేకం ఏం చేస్తాడంటే కలహాన్ని పెంచుతాడంట, రేపుతాడంట. శాంతవంతుడైతే వివాదాన్ని అణిచేస్తాడు అన్నమాట. ఇక్కడ కూడా మనం దాని గురించి ఆలోచించవచ్చు. ఇంకో సామెతల గ్రంథంలో 20 అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా రాయబడింది: కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత అన్నాడు. మూర్ఖుడైన ప్రతి వాడును పోరునే కోరును. అది మూర్ఖుడికి దేవుడి కుమారుడికి తేడా చూడండి. మూర్ఖుడేమో కలహం కోరుకుంటాడు, కలహాన్ని గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ దేవుడి కుమారుడు కలహానికి దూరంగా ఉండాలని ప్లాన్ చేస్తాడు. అప్పుడు కలహాన్ని దూరంగా ఉంటే ఏం జరిగింది? ఘనత వస్తుంది అన్నమాట. అబ్రహాం కూడా ఎంత తెలివిగా ఆలోచిస్తాను చూడండి. నువ్వు నేను బంధువులు, నీ పశువులు కాపు నా పశువులు కలహం ఉండకూడదు కాబట్టి అని మాట్లాడుతున్నాను. కాబట్టి కలహం పెట్టుకునేటువంటి వ్యక్తిత్వం గలవాడు కాదు అబ్రహాం, అనే గుణం అలాంటిది. ఇప్పుడు 9వ వచనంలో మాట్లాడుతున్నాడు చూడండి అబ్రహాం, ఈ దేశమంతా నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండము అన్నాడు. నన్ను విడిచి వేరుగా ఉండు అంటే మనకి చాలా ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, కాబట్టి వేరుగా ఉండు, మనం కలహపడితే బాగుండదు అని చెప్పి, నువ్వు ఎడమ తట్టుకు వెళ్ళినా నేను కుడి తట్టుకు వెళ్తాను, నువ్వు కుడి తట్టుకు వెళ్ళిన యెడల నేను ఎడమ తట్టుకును వెళ్ళదని లోతు చెప్పగా, ఇక్కడ 7వ వచనం కానించి 8వ వచనం కానించి 9వ వచనం వరకు అబ్రహాము లోతుతో మాట్లాడిన విషయాలు ఉన్నాయి. అబ్రహాము లోతుతో మాట్లాడు, నువ్వు ఎడం తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తా, నువ్వు కుడి తట్టుకు వెళ్తే నేను ఎడం తట్టుకు వెళ్తా, నీ ఇష్టం, ఈ దేశం నీ ఎదుటుంది కాబట్టి నీ ఇష్టం, నువ్వు ఎలాగైనా చెబితే అలా చేద్దాం అన్నాడు. ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే 9వ వచనంలో దేశాన్ని వాస్తవానికి అబ్రహాంకి ఇచ్చాడు. అయితే ఆ దేశం ఇచ్చిన తర్వాత లోతుని నీ ఇష్టం, నువ్వు ఇదిగో నువ్వు వెళ్ళు, ఏ ప్రాంతానికి వెళ్ళినా నువ్వు వెళ్ళేసి ఉండు అని చెప్పేసి, వేరుగా ఉండని చెప్పేసి చెప్పాడనమాట. అంటే స్వార్థం లేకుండా మంచి మనసుతో అబ్రహాము అతనికి ఆ సలహా ఇచ్చాడు.
అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే, లోతు అబ్రహాము, లోతు అప్పుడు ఏమనాలంటే, లేదు లేదు ఇలాంటివి వస్తుంటాయి, మనము కలిసే ఉన్నాం, మనకు బయలుదేరినప్పటి నుంచి ఇప్పుడు కలిసే ఉన్నాం, ఎన్నో స్ట్రగుల్స్ని ఎదుర్కొన్నాం, సమస్యలు ఎదుర్కొన్నాం, అయినా సరే దేవుడు మనల్ని దీవించాడు. ఇలాంటి చిన్న చిన్న వాటికాడ మనం ఇబ్బంది పడవద్దు, అవన్నీ నేను మాట్లాడుకుంటాను అని చెప్పి ఏదో తను చెప్పుండాల్సింది. కానీ లోతు వేరుగా ఆలోచించాడు. ఎలా ఆలోచించాడు? 10వ వచనం మనం చూస్తే, లోతు తను కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. కాబట్టి లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమని చూచాడు. యెహోవా సొదొమ గొమొర్రాలను అను పట్టణము నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతా యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీరుపారు దేశమై ఉండెను. అది కాబట్టి లోతు వేరవ్వాలని ఒక ఇష్టం కలిగి ఉన్నాడు. అందుకే అతను ఎప్పుడైతే ఈ మాట చెప్పాడు అబ్రహాము, అతను కన్నులెత్తి సొదొమ గొమొర్రాల పట్టణాన్ని చూడటం జరిగింది. అప్పుడు సొదొమ గొమొర్రాల పట్టణం చాలా అద్భుతమైనటువంటి నీళ్ళున్న ప్రాంతము, కొండ లోయలున్న ప్రాంతము, అది యెహోవా తోట అని ఇక్కడ గ్రంథకర్త చెబుతూ ఉన్నాడు. అంత సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం అన్నమాట. మంచి బలమైనటువంటి సారవంతమైనటువంటి నేల, మంచి వాతావరణంతో కూడినటువంటి పరిస్థితులు. ఇప్పుడు లోతు 11వ వచనం చూస్తే, కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరినొకరు వేరైపోయిరి. అబ్రహాము లోతు వేరైపోయారు. దేన్ని బట్టి వేరైపోయారు? ఆస్తి పెరగటం వల్ల. అంటే ఆస్తి పెరిగితే, డబ్బు పెరిగితే కుటుంబ కలహాలు వస్తాయి, కుటుంబంలో గొడవలు వస్తాయి, ఒకరంటే ఒకరు నచ్చని పరిస్థితి ఏర్పడుద్ది, ఏదో రకంగా గలిబిలి ఏర్పడుద్ది. ఎందుకంటే ఆస్తి, డబ్బు అనేది అనేక సందర్భాల్లో మంచి చేస్తుంది, చెడు కూడా చేస్తుంది. కాబట్టి దీన్ని జాగ్రత్త మనం మెయింటైన్ చేయగలిగితేనే విశ్వాస జీవితం బాగుంటుంది. డబ్బుని జాగ్రత్తగా వాడాలి, జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేయాలి, లేకపోతే సమస్యలనే ఏర్పడతాయి. అబ్రహాము విశ్వాసపరుడు కాబట్టి లోతుని సామరస్యంగా చాలా జాగ్రత్తగా అతన్ని మార్గాన్ని చూపించాడు. నువ్వు ఇష్టం, నువ్వు కుడివైపుకి వెళ్తే ఎడమవైపుకి వెళ్తా, ఎడమవైపుకి వెళ్తే కుడివైపుకి వెళ్తా అని క్లియర్ చెప్పాడు. అప్పుడు లోతు ఇష్టపడి బయటికి వెళ్ళిపోయాడు, ఇష్టపడి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు లోతు బయటికి వెళ్ళిపోయిన తర్వాత వారిద్దరు ఒకరినొకరు వేరైపోయారు. 11వ వచనం రాయబడింది, అట్లు వారు ఒకరినొకరు వేరైపోయిరి అనే మాట ఉంది. కాబట్టి 13వ అధ్యాయం మనం పరిశీలిస్తే ఏముందంటే అబ్రహాము లోతు వేరవుట అని మనం చూడగలం. వేరైపోయిన తర్వాత 12వ వచనంలో అబ్రహాము కనానులో నివసించెను, లోతు ఆ మైదానమందున్న పట్టణ ప్రదేశమందులో కాపురం ఉండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకున్నాడు. కాబట్టి అబ్రహాము కనానులో నివసించాడు, లోతేమో సొదొమ దగ్గర గుడారం వేసుకుని నివసించాడు. సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులనే ఉండరు. ఇది అక్కడ పరిస్థితి. చూడండి, ఒక ఆలోచన మనం ఇక్కడ నేర్చుకోవాలి లోతుని బట్టి. ఎప్పుడైనా సరే మనము ఒక ప్రాంతాన్ని ఎన్నుకునేటప్పుడు, ఒక ప్లేస్ నిర్ధారించుకున్నప్పుడు ఆ ప్రాంతం యొక్క మనుషులు ఎలాంటి వాళ్ళు, స్వాభావిక వాళ్ళ యొక్క స్వభావం ఎలాంటిది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి స్థితి గల వాళ్ళని ఒకసారి పరిశీలించుకోవాలి. లోతు దాని యొక్క ఆ సొదొమ గొమొర్రాల యొక్క అందాన్ని, ఆ సారవంతమైన భూమిని, ఆ వాతావరణాన్ని, ఆ ప్రకృతిపరమైనటువంటి వనరులను చూశాడే కానీ మనుషుల స్వభావాలని చూడలేదు. అక్కడ మనుషుల స్వభావం చూడలేదు. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. అంటే చాలా సందర్భాల్లో మనం కూడా ఏం చేస్తుంటామంటే సమాజంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషుల స్వభావాలు, మనుషుల యొక్క జీవన విధానం ఎంత బాగుంటుందా బాగుంటుందా అవి గుర్తించకుండా ప్రకృతిపరమైనటువంటి విషయాలను బట్టి మనం అక్కడికి వెళ్ళి నివసించడానికి ఇష్టపడతాం. అయితే దానివల్ల మన కుటుంబ వ్యవస్థ చెడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుద్ది. కుటుంబ వ్యవస్థ చెడిపోయే పరిస్థితి ఏర్పడుద్ది. లోతు జీవితంలో కూడా అది మనం గమనిస్తాం. అంటే చాలా భయంకర పరిస్థితి అన్నమాట. సొదొమ గొమొర్రాల యొక్క పట్టణంలో ప్రజల పరిస్థితి చాలా భయంకరం. ఎంతంటే దేవుడు ఉన్నాడంటే అక్కడ పరిశుద్ధాత్మ రాయాల్సిన విషయం ఏంటంటే, సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులై ఉండిరి, మాలు పాపులు బహుపాపులై ఉన్నారని చెప్పి రాయబడింది 13వ వచనంలో. 14వ వచనంలో లోతు అబ్రహాం విడిచిపోయిన తర్వాత యెహోవా దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరం తట్టును, దక్షిణ తట్టును, తూర్పు తట్టును, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానముకును సదాకాలం ఇచ్చేదను, మరియు నీ సంతానముకును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన నీ సంతానమును కూడా లెక్కింపవచ్చు. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగును వెడల్పును దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదని అబ్రహాముతో చెప్పెను. అప్పుడు అబ్రహాము తన గుడారం తీసి హెబ్రోన్లో మామ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షంలో దిగి అక్కడ యెహోవా బలిపీఠం కట్టెను.
లోతు అబ్రహాం వేరైపోయిన తర్వాత దేవుడు ప్రత్యక్షమయ్యి, నువ్వు లేచి నిలబడి ఉత్తరం తట్టు, దక్షిణ తట్టు, తూర్పు తట్టు, పడమట తట్టు చూడు, ఈ దేశమంతటిని నీకును నీ సంతానంకు ఇస్తా అని చెప్పాడు. సదాకాలం ఇస్తాను అని చెప్పాడు. నీ సంతానము ఈ భూమి మీద నీ సంతానం ఎంత విస్తరించిందంటే ఇసుక, ఒక వ్యక్తి ఇసుక తీసుకొని లెక్కించితే అంత విస్తారమైతే అంత విస్తారమైనటువంటి సంతానాన్ని నీకు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు అబ్రహాం లేచి ఆ దేశం యొక్క పొడుగున వెడల్పున దాన్ని సంచరించుము, అది నీకు ఇచ్చిన అబ్రహాంతో చెప్పిన కనుక అప్పుడు అబ్రహాం లేచి గుడారం తీసి హెబ్రోన్లో మామ్రే దగ్గర సింధూర వృక్షం కింద అబ్రహాము దిగి అక్కడ యెహోవాకి బలిపీఠం కట్టి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఆలోచన చేస్తే హెబ్రోను దగ్గరటువంటి అంటే ఇక్కడ హెబ్రోను ఎంత దూరం అంటే యెరూషలేముకి సుమారుగా 35 కిలోమీటర్లు, దక్షిణంగా 35 కిలోమీటర్ల దగ్గరగా మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. ఏదైనప్పటికీ ఈ 13వ అధ్యాయంలో అబ్రహాము లోతు వేరే అటువంటి స్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ అధ్యాయంలో మనం నేర్చుకునే నీతి ఏంటి? ఒకటి, దేవుడు మనల్ని ధనవంతులు చేసేటువంటి విషయంలో మనకు ఒక ఆలోచన ఉండాలి. అంటే చాలామంది దేవుణ్ణి ఎందుకు నమ్ముతారంటే దేవుడు మనకి ఏదో మేలు చేయాలి, మన సమస్యలు పోగొట్టాలి, మనకి ఈ పోవాలి అవి పోవాలని ఏదో ఒకటి దేవుడి మీద భారం వేయడానికి ప్రయత్నం చేస్తారు. అదే దేవుడు ఆ సమస్యల విషయంలో మన జీవితాల్లో తొలగించడానికి దేవుడు మన జీవితాల్లో కొన్ని పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలు మనం విశ్వాసం ద్వారా దాన్ని ఎదుర్కొని దాన్ని సరైన రీతిగా జయించగలిగితే దేవుడు మనకి చేయాల్సినంత చేస్తాడనమాట. కాబట్టి అబ్రహాము ఊరకనే ధనవంతుడు అవలా, ఎన్నో ప్రతికూల పరిస్థితులు, ప్రాణాపాయ ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని అబ్రహాము అంత ధనవంతుడిగా దేవుడు దీవించడం జరిగింది. ఈరోజు మనం కూడా ప్రతికూల పరిస్థితుల్లో విజయం సాధించినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఒకానొక సమయంలో ఒకానొక పరిస్థితుల్లో విశ్వాసాన్ని బట్టి మనం జీవిస్తే ఖచ్చితంగా మనం దేవుడు దీవిస్తాడు. మొదటి సంగతి. రెండో విషయం ఏంటంటే అబ్రహాము దేవుడు చేసిన మేలుని కృతజ్ఞతాపూర్వకంగా మొదటి ఉన్నటువంటి స్థలానికి వెళ్ళి యెహోవా నామం ప్రార్థన చేయడం చేస్తూ ఉన్నాం. అంటే దేవుడు నన్ను ఏ విధంగా ప్రాణాపాయ పరిస్థితి నుంచి తప్పించాడు, కృతజ్ఞత అని ఇంత ఇబ్బంది లేకుండా నన్ను తీసుకొచ్చాడు, నాకు ఎటువంటి సమస్య లేకుండా మళ్ళీ ఐగుప్తు నుంచి నన్ను బయటపడేశాడు అని కృతజ్ఞత భావంతో మొదటి ఉన్నటువంటి ఆ బలిపీఠ వద్దకు వెళ్ళి యెహోవా ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. అంటే కృతజ్ఞత చెల్లించడం మంచి గుణం. మీ దేవుడు చేసిన మేలుని బట్టి కృతజ్ఞత చెల్లించేటువంటి మనసు మనకు అవసరమైంది. మూడో విషయం ఏంటంటే ఆస్తి పెరిగే కొద్దీ సమస్యలు వస్తాయి. అది మూడో విషయం. చాలామంది ఆస్తి కావాలి, ఆస్తి కావాలి అని చాలా ప్రార్థిస్తూ ఉంటారు. మాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. కానీ ఆస్తి పెరిగే కొద్దీ, ధనం పెరిగే కొద్దీ సమస్యలు పెరుగుతాయి. అది ఎవరు గుర్తించరన్నమాట. అరే సమస్యలు వస్తాయి కాబట్టి నాయన తగినంత నాకు ఇయ్యని ఎవరు ఆ ప్రార్థన చేయరు. మళ్ళీ దేవుడు ఇవ్వాలి అని ప్రార్థన చేస్తారు, కానీ నాకు సమస్యలు వస్తాయి కాబట్టి తగినంత నాకు ఇయ్యి, నేను తృప్తిగా బతకడానికి కావాల్సినంత ఇయ్యి, నేను ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు పడకుండా నాకు అవసరమైనంత వరకు నాకు ఇయ్యి అని చెప్పి ప్రార్థన చేయరు. అది మనిషి డబ్బుకి బాగా బానిస అవుతాడు అన్నమాట. చాలా సందర్భాల్లో డబ్బే ప్రధానం అనుకుంటారు. కొన్ని సందర్భాల్లో విశ్వాసాన్ని బట్టి ఆలోచించేటువంటి వ్యక్తి డబ్బును బట్టి ఆలోచించడం, విశ్వాసాల్లో ఎదగటము, విశ్వాసం మనం జీవించటం, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని పెంచుకునే విషయంలో తను బాగా బలంగా ఎదుగుతూ ఉంటాడు. ఇది మూడో సంగతి. నాలుగో సంగతి ఏంటంటే అబ్రహాంకు ఉన్నటువంటి గుణం ఏంటంటే కలహపడకూడదు. అది అబ్రహాంకు ఉండే గుణం. ఈరోజు మనం కూడా కలిగి ఉండవలసిన గుణం ఏంటంటే కలహం ఉండకూడదు. మూర్ఖుడు కలహం పడతాడు, శాంతుడు కలహాన్ని, వివాదాన్ని తగ్గిస్తాడు. మనం కలహపడకూడదు. నాలుగో విషయం ఏంటంటే ఐదో విషయం ఏంటంటే ఇక్కడ ఆలోచన చేసినప్పుడు లోతు తను ఎంచుకునే విధానం సరైనదేనా? అబ్రహాం సలహా ఇచ్చాడు, నువ్వు ఇష్టం, నీకు నువ్వు ఎట్లా కూడా అట్లా కుడికెళ్ళు కుడికెళ్ళు, ఎడకంటే ఎడకెళ్ళు అని సలహా ఇచ్చాడు. ఎటు వెళ్ళినా కానీ నీకు వ్యతిరేకంగా నేను ఒక సైడ్ వెళ్తాను అని చెప్పాడు. అయితే లోతు ఆలోచన ఏంటంటే మనుషుల యొక్క స్వభావాలను బట్టి ఆ పరిస్థితులను అన్వయించుకోవాలి. ప్రకృతి యొక్క అందాలు, ప్రకృతి యొక్క సౌలభ్యం చూసి తను ఎంచుకున్నాడు అనమాట. ఈరోజు మనం కూడా ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు, ఏ ప్రాంతం ఎంచుకున్నప్పుడు అది మనకి ఆత్మ సంబంధంగా ప్రయోజకరంగా మనకి జీవితానికి ఉంటుందా అనేది చూసుకొని ఆ ప్రాంతంలో మనం నివసించాలి.
ఆత్మ సంబంధంగా ప్రయోజనకరంగా లేని ప్రాంతంలో మనం నివసించడానికి ఎంత మాత్రం కూడా ఏర్పాటు చేసుకోకూడదు. ఎందుకో చాలామంది అది ఎన్నడూ కూడా చూడరండి. ఇప్పుడు చాలా సందర్భాల్లో రెంట్ హౌస్ తీసుకుంటాం. ఇప్పుడు నేను ఈ రెంట్ హౌస్ తీసుకోవడం వల్ల నాకు ఆత్మ సంబంధంగా ఎలాంటి ప్రతికూల పరిస్థితులు, ఇబ్బందులు వస్తాయి ఏంది అనేది కొంచెం చూసుకొని మనం ఆ ప్రాంతంలో మనం రెంట్కి తీసుకోవాలి. అసలు ఎవరు చూడరు. ఏ ఆత్మే తక్కువ వస్తుందా, ఎక్కువ తక్కువ అద్దె, లేకపోతే తక్కువ కరెంటు బిల్ వస్తుందా ఏంది, ఈ ప్రకృతి పరంగా ఏదైతే వనరులు ఉన్నాయో అవి చూసుకొని చేస్తారన్నమాట. కాబట్టి ఆత్మీయ జీవితానికి ఆటంకంగా లేని వాతావరణం మధ్య కుటుంబాన్ని పెంచాలి. కుటుంబ వ్యవస్థను, కుటుంబ విధానాన్ని పెంచుకోగలగాలి, అక్కడ నివసించాలి. కానీ లోతు ఏం చేశాడంటే, సొదొమ మనుషులు చాలా భయంకరులు. గ్రంథం ఏం చెబుతుందంటే, సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులై ఉన్నారు. మామూలు పాప బహుపాపులై ఉన్నారు. అంత పాపమైనటువంటి ప్రాంతంలోనికి సొదొమ గొమొర్రా ప్రాంతంలో సొదొమలో గుడారం వేసుకుని లోతు జీవించడానికి ప్రయత్నం చేశాడు. తర్వాత అబ్రహాముకు యెహోవా ప్రత్యక్షమై, నీవు దీనికి ఏ దేశం, నీ దేశం ఇస్తా అని చెప్పేసి ధైర్యపరిచాడు. అంటే దేవుడు అబ్రహాముని లోతు వేరైపోయాడు, కొద్దిగా దిగులు ఉంటుంది, బాధ ఉంటుంది, చింత ఉంటుంది. ఎందుకంటే కలిసి వచ్చారు, కలిసి ఇబ్బందులు, శోధనలు, సమస్యలను ఎదురిస్తూ ముందుకెళ్ళారు. ఒకసారిగా వేరైపోయినప్పుడు కొద్దిగా మానసికంగా దిగులు, ఆందోళన ఉంటుంది. ఆ సమయంలో దేవుడు ప్రత్యక్షమై నీ ఖచ్చితంగా ఈ దేశం ఇస్తా, నీ సంతానానికి ఇస్తా అని దేవుడు ఆదరించడం, దేవుడు ఆ వాగ్దానాన్ని బలపరచడం మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఈ అధ్యాయంలో ఇన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు, ఇన్ని విషయాలు ఆలోచించవచ్చు. కాబట్టి జీవితం అనేది, జీవితంలో మనం నివసించేటువంటి ప్రాంతం ఆత్మీయ జీవితానికి ప్రయోజనకరంగా ఉంటుందా లేదా?